హాయ్ అండి, నమస్తే. Welcome back to Arks kitchen. ఈరోజు ట్రెండింగ్లో ఉన్న ఏన్షియంట్ tomato pickle ఎలా చేయాలో చూసేద్దాం. ఎండతో పని లేకుండా, ముక్కలు ఊరపెట్టకుండా ఈ విధంగా చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇడ్లీ, దోశ, రైస్లోకి దేంట్లోకైనా కానీ ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పావు కేజీ టొమాటోలు తీసుకున్నాను. ఐదు టొమాటోలు వచ్చాయి పావు కేజీకి. రెండు స్పూన్ల మెంతిపిండి అండ్ చిన్నుల్లిపాయ రెమ్మలు, వంద గ్రాముల చింతపండు, ఫిఫ్టీ గ్రామ్స్ కారము, ఫిఫ్టీ గ్రామ్స్ రాక్ సాల్ట్. ముందుగా టొమాటోస్ని వాటర్ లేకుండా శుభ్రంగా తుడిచేసుకొని ఇలా ఈక్వల్గా పీసెస్గా కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని హీట్ అయిన తరువాత పీసెస్ వేసి ఆయిల్ వన్ స్పూన్ యాడ్ చేసేసుకున్నాను. ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మొత్తం టొమాటో పీసెస్ని మూత పెట్టేసి ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకుందాము. మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది, త్వరగా మగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే మూత పెట్టి మగ్గించుకుంటున్నాం. సో ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాటర్ అంతా బయటికి రిలీజ్ అయిపోయింది చూడండి. ఒకసారి మూత తీసి చూపిస్తున్నా. ఇలా వాటర్ అంతా రిలీజ్ అయిన తరువాత మనం ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా కొద్దిగా స్మాష్ చేసుకుంటూ మిక్స్ చేస్తే త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకొని ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిన తరువాత చింతపండును కూడా వేసి మగ్గించుకుందాము. మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం, ఈ వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు. ఒక్క ఐదు నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి. ఇలా చక్కగా వాటర్ అంతా పోయి లైట్గా అతుక్కోవడం స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఒకసారి జస్ట్ మిక్స్ చేసేసుకొని రాక్ సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. ఇలా హీట్ మీద వేసుకోవడం వల్ల కరిగిపోతుంది సాల్ట్. సో అందుకోసం ఇలా హీట్ మీదే వేసేసుకుంటున్నాను. కారం అనేది కొంచెం కూల్ అయిన తర్వాత వేసుకుందాము. ఫస్ట్ సాల్ట్ ఒకటే యాడ్ చేసుకుందాం. ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసి జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. కొద్దిగా కూల్ అయిన తర్వాత కారం యాడ్ చేద్దాం.
కూల్ అయిపోయిన తరువాత కారం యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్న కారం మొత్తం యాడ్ చేసేసుకొని ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసుకొని కూల్ అయిపోయింది కదా. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్స్ మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మెంతిపిండి కూడా యాడ్ చేసి చిన్నులపాయ రెమ్మలు, నేనైతే ఒక ఫుల్ చిన్నులపాయ వేసుకున్నాను. తినేవాళ్ళు ఇంకొంచెం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని బౌల్లోకి వేసేసుకుందాం. నెక్స్ట్ మరొక చిన్న పాన్ పెట్టేసుకొని తాలింపు కోసము రెగ్యులర్గా ఎలా వేసుకుంటామో అలాగే ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి కొద్దిగా వేసి పోపు పెట్టేసుకుందాము. జీలకర్ర, పచ్చిపప్పు, ఆవాలు వేసుకొని ఫ్రై అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ తాలింపు మొత్తాన్ని పచ్చడిలో ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఆయిల్ అంతా బాగా చట్నీకి పట్టేలాగా కలిపేసుకుందాము. అప్పుడే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. సో ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మొత్తాన్ని ఏదైనా గాజు కంటైనర్లోకి స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నేను కొంచెమే చేసుకున్నానండి, ఆల్రెడీ నాకు పచ్చడి ఉంది పట్టింది. సో అందుకోసం మీకు వీడియో చూపించడం కోసం నేను పావు కేజీ చట్నీనే చేసుకున్నాను. అంతే అండి, సింపుల్గా అయిపోయేటటువంటి ట్రెండింగ్ tomato pachadi రెడీ. ఒక్కసారి రైస్లోకి చూడండి ఎంత బాగా మిక్స్ అయిపోతుందో. నేను ఒక్కసారి మీకు కలిపి చూపిస్తున్నాను. అసలు చూస్తుంటేనే ఎంతో నోట్లో నీరు ఊరిపోతుంది, అంత బాగుంది tomato pachadi అయితే. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మాత్రం నాకు కామెంట్ చేయండి. Thank you everyone for watching. Subscribe చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.